రాజంపేట పార్లమెంటు నియోజకవర్గం రాతలు మార్చేందుకు శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ లోక్సభ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈయన 35 ఏళ్లుగా రాయలసీమ, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో కీలక పాత్ర పోషిస్తున్నారు. సామాన్య ప్రజలతో నిరంతరం మమేకమవుతున్నారు. కిరణ్ కుమార్ రెడ్డి గారు 2010, 2014 మధ్య ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా వ్యవహరించి ప్రజా సంక్షేమానికి ఎన్నో సేవలు అందించారు. గత 10 ఏళ్లలో మోదీ ప్రభుత్వం రాజంపేట పార్లమెంటు పరిధిలో విస్తృతంగా అభివృద్ధి పనులు చేపట్టింది. మెరుగైన రవాణా సదుపాయాల కల్పన కోసం 1000 కోట్లతో ఓబులవారిపల్లె కృష్ణపట్నం రైల్వే లైన్ను మోదీ ప్రభుత్వం శరవేగంగా పూర్తి చేసింది. 2900 కోట్లతో ధర్మవరం కాట్పాడి రైల్వే లైన్ డబ్లింగ్కు నిధులు మంజూరు చేసింది. మదనపల్లెలో అమృత్ పథకంతో 5070 ఇళ్లకు కుళాయిలు అందజేశారు. భారత్ మాల ఫేజ్ 2లో భాగంగా మదనపల్లె, పీలేరు, చెరులోపల్లి జాతీయ రహదారి అభివృద్ధికి నిధులు మంజూరు చేశారు. రాజంపేట పరిధిలో జరుగుతున్న అభివృద్ధిని కొనసాగించడానికి ప్రజలారా, మీరంతా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ కమలం గుర్తుపై ఓటేయండి. మన శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించండి.